నేచర్ నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ మంత్రతో సాధ్యం లేడీస్ అండ్ మీడియా నేను ప్రియదర్శన్ నాతో పాటు ఎవరున్నారంటే బేసికలీ మనకి వచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి ప్రకృతిలోనే పరిష్కారాలు దొరుకుతాయి ఈ రోజు కూడా కొన్ని సమస్యలకి మనం పరిష్కారాలు వెతుకుందాం అంత ట్రెడిషనల్ హీలర్ హెర్బలిస్ట్ బి గారి గారిని మాట్లాడదాం సార్ నమస్తే నమస్కారం అండి బాగున్నారు సార్ బాగున్నారండి సో నార్మల్గా ఫోన్కి సిస్టమ్ కి వీటన్నిటికీ మదర్ బోర్డ్ ఎలా అవసరమో మనకు కూడా జీర్ణ వ్యవస్థ ఈ గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని అంటారు అంటారా అంటారు సో ఏది తిన్నా మనకు డైజెస్ట్ అవుతుంది ప్రాపర్ గా మా నాన్నగారు చెప్పేవారు నువ్వు టైం కి తిని అది నీకు ఇన్పుట్ ఎలా వెళ్తుందో అవుట్పుట్ కూడా అలా వస్తే నీకు ఏ నీకే అనారోగ్య సమస్యలు సో బట్ ఈ రోజు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది యంగ్ ఏజ్ లోనే సో ఫుడ్ ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో ఎప్పుడు పెడితే అప్పుడు తింటున్నాం అంతట్టు మీకు తెలుసు జంక్ ఫుడ్ ఇప్పుడు అంతా ఎప్పటికప్పుడు ఇన్స్టాంట్ గా ఒకప్పుడు సేమియా ఉప్మా కోసం వెయిట్ చేసే వాళ్ళం ఇప్పుడు రెండు నిమిషాల్లో వచ్చే మ్యాగీ కోసం చేసుకుని తినేస్తూ ఉన్నాం సో ఈ ఫుడ్ ఐటమ్స్ ఈ ఫుడ్ అలవాట్లకి ఈ లైఫ్ స్టైల్ కి ఈవెన్ స్లీప్ కూడా ప్రాపర్ గా ఉండట్లేదు ఎప్పుడో పడుకుంటున్నాం సో వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం సో మీరు వీటికి ఏమన్నా పరిష్కారాలు చెప్పగలుగుతారు మంచి ఉన్నాయండి మీరు అన్నట్టుగానే ఉదయం లేవడం వేడి నీళ్ళు తాగడం లేకపోతే టీ తాగడం లేకపోతే సిగరెట్లు కాల్చడం కొంతమంది సిగరెట్ కాల్తే గానీ అవ్వదు అంటారు కొంతమంది వేడి నీళ్ళు తాకపోతే తవ్వదంటారు రెండు లీటర్లు మూడు లీటర్లు కూడా తాగుతున్నారు మోషన్ అవ్వడం కోసం రకరకాల పిల్లి మొగ్గలు వేస్తున్నారు వాకింగ్ చేస్తున్నారు లేకపోతే ఆసనాలు వేస్తున్నారు ఈ ప్రాబ్లం ఎంత ఉందంటేనండి నూటికి అరవై డెబ్భై మందికి ఉంది ఒకప్పుడు వందల్లో ఒకళ్ళకి ఇద్దరికి ఉండేదేమో మీ నాన్నగారు చెప్పిన టైంలో ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి అది ఎలా అంటే మీరు తిన్న ఆహారం పెర్ఫెక్ట్గా అరిగిపోయి అరిగిపోయేదాకా రెండోసారి ఆహారం తీసుకోకూడదు మీరు రెండోసారి తీసుకుంటే తీసుకున్నారు తీసుకున్నారనుకోండి ఆహారాన్ని అరిగించడం కోసం మీ బాడీలో అనేక రకాల యాసిడ్స్ని మీ అవయవాలు రిలీజ్ చేస్తాయి అరకుండా మళ్ళీ తిన్నారు మళ్ళీ తిన్నారు మళ్ళీ తిన్నారు పూర్వం రెండుసార్లు తినేవారు అనుకోండి పోనీ మ్యాక్సిమం మూడు సార్లు ఒక ఇప్పుడు మనం నాలుగైదు సార్లు తింటున్నాం అది కూడా ఎలాగో వాళ్ళు కష్టపడి పనిచేసేవారు పని లేదు మనకి అప్పుడు ఏమవుతుందండి నాలుగు గంటలు అరిగింది ఆరు గంటలు ఎనిమిది గంటలకు కానీ అరగదు ఈ ఎనిమిది గంటల్లో పది గంటల్లోనే మనం నాలుగైదు సార్లు తింటున్నాం అప్పుడు ఏమవుతుందండి కంటిన్యూగా ఈ యాసిడ్స్ అనేది రిలీజ్ అవు చేస్తానే ఉంది బాడీ దానివల్ల ఏమవుతుంది మీ శరీరం ఆల్కలిన్లో ఉండవలసింది పిహెచ్ లోకి వస్తుంది అంటే ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారం మాట్లాడుతున్నాను నేను అజిత్తి అనేవాళ్ళం పూర్వం అజిత్తి ఉంటే ఏమవుతుంది అజిత్తి ఉంది అంటే యాసిడ్స్ ఎక్కువైనాయని తక్కువైనాయని అలాగే మీకు పడని ఆహార పదార్థాలు మీరు తింటున్నారు పూర్తిగా అరిగిపోయాక మళ్ళీ ఆహారం తీసుకోవాలనే నియమం ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ సాలిడ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లిక్విడ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గాలికి ఖాళీ ఇవ్వలేమన్నారు మనం ఏం చేస్తున్నాం నైంటీ నైన్ పర్సెంట్ కాదు కదా వంటన్ కూడా తింటున్నాం కడుపు నిండిపోవాలి ఫుల్గా తినేయాలి దానివల్ల కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్కువసార్లు ఆహారం తినటం వల్ల మీరు అన్నట్టుగా అరకు ముందర అంటే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం వల్ల మేజర్ ప్రాబ్లం అండి వాళ్ళ ఎందుకంటే కెమికల్ ఫుడ్స్ ఏదైనా కెమికల్ తోటి పురుగు మందులు ఎరువులు ఉన్న ఆహారాలు తింటున్నాం కాబట్టి వాటి వల్ల మన శరీరతత్వం రకరకాలుగా మారిపోతుందండి ఇప్పుడు పూర్వకాలంలో ఆయుర్వేదంలో పలానా ఆయిలు లేకపోతే పలానా క్రీము చేసుకుని రాసేసుకోండి మంచి రంగు వస్తారు మచ్చలు పోతాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి దురదలు తగ్గుతాయి ఇలా అనేక రకాల ఫార్ములాలు ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నాయి ఇప్పుడు మేము ఏది చేసినా కూడా భయమేసి ముందర టెస్టింగ్ డోసు రాసుకోండి కొద్దిగా ఒక నాలుగు రోజులు రాసిన తర్వాత ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకపోతేనే ఈ మందు వాడుకోండి అని చెప్పవలసి వస్తుంది ఒకప్పుడు అది ఏం లేదు ఆ మందు చెట్టు వినటం రాసుకో లేకపోతే చేసుకో లేకపోతే తిను శుభ్రంగా పడియ ఇప్పుడు డోసేస్ కూడా కొన్ని ఏమో డోస్ సరిపోవట్లేదు కొన్ని ఎక్కువ అవుతున్నాయి అంటే శరీరతత్వం మనిషి యొక్క తత్వం మారిపోవడం వల్ల చిత్ర విచిత్రమైన కేసులు వస్తున్నాయండి మాకు కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ఒక పది కేసుల దాకా ఒక రెండు సంవత్సరాలకు వచ్చినాయి ఇప్పుడు మళ్ళీ రావట్లేదులండి గోర్లు బొర్రులు పడిపోయి గోర్లు తినేస్తున్నాయని వచ్చారు అసలు గోర్లు ఉంటా బొర్రులు బొర్రులు కింద అయిపోయి పసుకారుతుంది గోళ్ళు పూర్తిగా పోతున్నాయి వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఎన్నో వైద్యాలు చేయించుకుని వస్తే జస్ట్ నేను ఒక చిన్న పౌడర్ ఇచ్చి ఇది రోజు తడిపి నైట్ పడుకునేటప్పుడు రాసుకుని పడుకోండాను నెల వాళ్ళు అది తగ్గిపోయి పూర్తిగా పోయి కొత్త గోళ్ళు వస్తే వాళ్ళు షాక్ అనమాట అంటే అంత సింపుల్ రెమెడీస్ కూడా ఆయుర్వేదంలో ఉంటాయండి అలాగే ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఆయన మంచి వ్యవసాయం చేస్తారు చాలా అద్భుతమైన ఆర్గానిక్ గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పండిస్తున్నాడు ఆయన ఆయనకి హార్ట్ బీట్ టెన్ బై వన్ ట్వంటీ ఉందంట ఆయన ఫోన్ చేసి మందుకు వస్తానంటే నాకు అర్థం లేదు అసలు టెన్ వన్ ట్వంటీ ఈ మనిషి అలా బతికున్నాడు అని మోడర్న్ సైన్స్ ప్రకారం అయితే ఆ మనిషి ఉండడు కదా ఆయన రిపోర్ట్లు అన్నీ తీసుకురమ్మన్నాను ఎన్నో విచిత్రాలు అన్నమాట ఇలా అది ఎందుకు వస్తుందనేది రీజన్ కూడా మనం పట్టుకోలేకపోతున్నాం ఎందుకు అంటే ఇవన్నీ కారణాలు ఏంటంటే బయట ఫుడ్లు ఎక్కువ తింటాం ఇప్పుడు మీరు చూస్తున్నారు నైట్ పదార్స్ అన్ని నైట్ ఫుడ్ ప్రత్యేకంగా అది క్రేజ్ అయిపోయింది తెల్లారని రెండింటికి మూడుకి వెళ్ళి తిని రావడం ఆడ తిని రావడం కాకుండా ఫోన్ చేసి ఫ్రెండ్కి చెప్పడం మళ్ళీ ఆడెళ్ళడం అది ఎందుకు ఏంటనేది లేదు ఆడేదో చేశాడు నేనేదో చేశాను బిర్యానీ అంటున్నారు నాలుగు గంటలకు బిర్యానీ బిర్యానీ తింటాం మనిషి ఎనిమిది గంటలు పడుకుంటే ఆరోగ్యంగా ఉంటాడు ఫోన్లు చూస్తున్నారు తెల్లవాళ్ళు ఈ సాఫ్ట్వేర్ వీళ్ళందరూ వర్క్ చేయాలి కాబట్టి పొట్ట మీద పట్టుకుని వర్క్ చేయడం లేకపోతే పడుకుని వర్క్ చేయడం బెడ్ మీదే ఉంటుంది ఫోను ఐప్యాడ్ లేకపోతే ల్యాప్టాప్ ఇలాంటివన్నీ ఆ వేవ్స్ వస్తాయని వాళ్ళకి తెలుసు సైంటిస్టులు చెప్తున్నారు వాళ్ళకి తెలుసు కానీ అవి పక్కన బెటర్ దీనివల్ల సంతానం లేకపోవడం మీరు గత వీడియోలో నన్ను అడిగారు నీరసం ఎందుకు వస్తుందని అది కూడా కారణం ఎప్పుడైతే ఆ వేవ్స్ ఇరవై నాలుగు గంటలు మీ బాడీలో మీరు రోడ్డమ్ వెళ్ళినా కూడా అనేక వందల టవర్స్ చూస్తున్నారు మీరు కమ్యూనికేషన్ టవర్స్ అవి ఎలా వర్క్ చేస్తారండి వేవ్స్ ద్వారానే కదా ఆ వేవ్స్ అనేది మనం వెహికల్లో ఉన్నా బయట ఉన్న ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా ఆ వేవ్స్కి మనం ఇది అన్నట్లు కంటే ప్రమాదం ఏంటంటే పక్కలో ఫోన్ పెట్టుకుని పడుకోవడం అట్లీస్ట్ అది రెండు నుంచి మూడు అడుగుల దూరంలో పెట్టుకోండి పెట్టుకుంటే మీకు ఆ వేసు యొక్క ప్రభావం తగ్గుతుంది అని అందరూ చాలామంది చెప్తున్నారు అయినా మనం దాన్ని పాటించం పొట్ట మీద పెట్టుకుని తెల్లవాళ్ళు ప్రోగ్రాములు చేసేవాళ్ళు ఆడుకునే వాళ్ళు చాలామంది ఉంటున్నారండి ఆ వేసు వల్ల ఏమవుతుంది మగవాళ్ళకైతే పురుషత్వం తగ్గిపోవచ్చు ఆడవాళ్ళకైతే సంతానం కలిగించే ఆగా ఆర్గాన్స్ ఏ ఉన్నాయో అవి ఇవ్వాలి అవన్నీ వీక్ అవుతాయి దానివల్ల ఏమవుతుంది పిల్లలు పుట్టట్లేదు అంటున్నారు పెళ్ళిళ్ళేమో లేట్గా చేసుకుంటున్నారు ఎప్పుడైతే మీరు గట్ హెల్త్ గురించి అడిగారు కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఇవాళ నూటికి ఎనభై మంది డెబ్భై మందిలో ఉందండి గట్ హెల్త్ బాగుండాలి అంటే మీరు ఒకే ఒకటి బ్లంట్గా ఫాలో అయ్యేది ఏంటంటే మీరు ఉదయం తిన్న తర్వాత అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఇవ్వండి రెండో ఆహారానికి ఇచ్చినప్పుడు ఇది పూర్తిగా అరిగిపోతే అప్పుడు మీరు ఆహారం తీసుకున్నారనుకోండి మీ హెల్త్ ఎప్పుడూ పాడవదు ఫస్ట్ థింగ్ అండి సెకండ్ థింగ్ ఏంటంటే ఎక్కువ పులుపులు ఎక్కువ కారాలు బాగా వేడిగా ఉన్న ఆహారం తీసుకోవడం అలాగే ఈ టీ కాఫీలు వచ్చాక అనేక సార్లు టీ కాఫీలు తాగటం టీ కాఫీ రెండు కూడా ఎపిటైజర్స్ కింద లెక్కండి మా చిన్నతనంలో అంటే మేము ఇంటర్ టెన్త్ చదివే టైంలో టీ తాగితే నిద్ర పట్టదు తెల్లవారులు చదివేచ్చని టీలు తాగేవాళ్ళు నేను అప్పుడే ఆలోచించాను ఎందుకు నిద్రపట్టట్లేదు అంటే అది తాగిన రెండు గంటలకి ఆకలి అవుతుంది అండి అదే మీరు టీ తాగి శుభ్రంగా తిని పడుకోండి హ్యాపీగా నిద్రపోతారు అంటే అక్కడ ఏంటంటే ఎపిటైజర్ ఇది ఎపిటైజర్ కాబట్టి ఏం చేస్తుంది మీరు తిన్న ఆహారం అంతా తరిగిపోయే మళ్ళీ ఆకలి అవుతుంది ఆకలి అవడం వల్ల నిద్ర పట్టదు యాసిడ్స్ పెరిగిపోతున్నాయి మీ బాడీలో ఆకలి వస్తుంది అంటే దాని అర్థం ఏంటి యాసిడ్స్ పుడతున్నాయి మీ శరీరంలో యాసిడ్స్ పుడుతున్నాయి కాబట్టి మీరు ఆహారం తీసుకోవాల్సిన ఏర్పాటు సాలిడ్ తినాలి మనం ఈ టీ కాఫీ ఏం చేస్తామో ఒక్క తెలంగాణ కానీ నార్త్ ఇండియా కానీ ఇంకోటి కానీ చూడండి మీరు టీ కాఫీ ఇస్తే కనుక వెంటనే బిస్కెట్ కానీ ఏదోటి ఇస్తారు ఒక సాలిడ్ తింటే కానీ అది తాగకూడదు అనమాట అది వాళ్ళు తెలిసిస్తున్నారా తెలివిస్తున్నారా సైంటిఫిక్గా ఇస్తున్నారా అనేది తెలియదు కానీ అది తినటం వల్ల మీరు సాలిడ్ ఫుడ్ తింటీ తాగడం వల్ల ఏమవుతుంది అది ఎఫ్టైజర్ కాబట్టి మీ పేగులకి ఎటువంటి హాని చేయకుండా చక్కగా వాడుకోవచ్చు ఎమ్టీ స్టమక్తో టీలు కాఫీలు తాగారు అనుకోండి అప్పటికే యాసిడ్స్ తయారై ఉంటాయి మీ బాడీలో ఈ మళ్ళీ కొత్త యాసిడ్ పోతున్నారు లా దానివల్ల గట్ హెల్త్ పాడైపోతుంది గట్ హెల్త్ బాగుండాలి అంటే ఏం చేస్తారంటే మనకి ఆయుర్వేదంలో వాము జీలకర్ర సోంపు ఇలాంటి అద్భుతమైనవి ఉన్నాయండి సోంపు వాము చాలా బాగా పనిచేస్తాయి జీలకర్ర మళ్ళీ చలవ చేస్తుంది కాబట్టి కొంతమందికి అరగకపోవచ్చు అల్లం సొంటి అంటాం మేము ఆయుర్వేదంలో ఈ మూడు నల్ల ఉప్పు అని దొరుకుతుందండి అండి బిడాలవనం అంటారు దాన్ని ఈ మూడు సమానంగా తీసుకుని ఆ నల్ల ఉప్పు ఇందులో ఒక భాగానికి అర్ధ భాగం తీసుకుని కనుక మీరు పౌడర్ తయారు చేసుకుని ఆ పౌడర్ కనుక భోజనానికి అరగంట ముందర కానీ తిన్న అరగంటకు కానీ ఒక పవర్ స్పూన్ నోట్లో వేసుకుని చప్పలించారనుకోండి తినడానికి కూడా చాలా చక్కగా ఉంది ఈ గట్టు హెల్త్ అనేది ఒక అద్భుతంగా తయారయ్యి ఆకలి టైంకి అయ్యి మీరు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి ఈ క్రిములు ఏమన్నా ఉంటే కడుపులో ఆ క్రిములు కూడా చనిపోతాయండి చనిపోయి మీ రక్తశుద్ధి కూడా అవుతుంది అప్పుడు చక్కగా ఆకలి అయ్యి గట్ హెల్త్ మళ్ళీ నార్మల్ అవుతుంది ఈ గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే అల్సర్స్ కానీ ఈ గ్యాస్టిక్ ప్రాబ్లమ్ అల్సర్ అనేది పెరిగిపోవడం వల్ల ఈ బ్యాక్టీరియా ఎప్పుడైతే బ్లడ్లో కలిసిపోయిందో స్కిన్ ప్రాబ్లమ్స్ రావటం ఆల్కలిన్ ఎస్టిక్ నేచర్ అని చెప్పాను కదండి ఆల్కలిన్ నేచర్ మీకు ఉందనుకోండి అంటే మీ బాడీలో ఉన్న పీహెచ్ సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటే ఈ నేను చెప్పే రీడింగ్లు కూడా మోడర్న్ సైన్స్ ప్రకారం ఏదైతే గూగుల్లో కానీ డాక్టర్లు కానీ చెప్తున్నారు దాన్ని నేను చెప్తున్నాను అండి ఉంటే కనుక మీ బాడీ ఆల్కలీన్ అవుతుందని అలాగే మీరు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయిన తర్వాత అంటే పది నుంచి పన్నెండు గంటల తర్వాత కనుక మీరు ఆహారం తీసుకున్నారనుకోండి మళ్ళీ చాలా అద్భుతంగా మీ శరీరంలో గట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి అది టీ సెల్స్ తయారు చేస్తుంది ఒక టీ సెల్ టెన్ థౌజండ్ సెల్స్ సెల్స్ని చంపుతుందని ఒక స్వామీజీ చెప్తూ ఉంటే నేను విన్నాను అంటే ఎంత అద్భుతమైన ప్రక్రియ అనేది మన శరీరంలో తిరుగుతుందో చూడండి ఇప్పుడు దాన్ని ఏదో మళ్ళీ ఏదో కీటో డైట్ ఇంకోటి ఏదో అంటున్నారు కదా ఇంకో డైట్ ఏదో డైట్ డైట్లని మొదలు పెట్టారు ఒకప్పుడు మనకు అది దేంట్లో ఉండేదండి ఉపవాసంలో ఉండేది ఉపవాసం చేయించేవారు ఆ ఉపవాసం చేయటం వల్ల ఎంతో ఉపయోగం జరిగింది దానికి పేర్లు మార్చి రకరకాల పేర్లు పెట్టి అదో సిస్టమ్ కింద పెట్టి వాళ్ళు పెద్ద సైంటిస్టుల కింద చెప్పుకుంటున్నారు ఇవన్నీ కూడా మనకి పూర్వకాలంలో ఇప్పుడు అదే ఇస్లామిజంలో ఉందనుకోండి వాళ్ళకి రంజాన్ మాసం అంతా రోజే అంటారు ఒకసారి తింటారు వాళ్ళు అలాగే మనకి కార్తీక మాసం ఇప్పుడు కార్తీక మాసం నడుస్తాను ఇప్పుడు జరిగేది అదే ఒక పూట తిని ఒక పూట పళ్ళు తింటాం ఇలా చేస్తారు వీటి వల్ల ఏమవుతుందంటే మళ్ళీ బాడీ అనేది రిజనేట్ అవుతుంది ఈ టీషల్స్ అనేవి బాడీలు పుడతాయి జబ్బులకి దూరంగా వెళ్తాం మనం అంతే తప్ప చాదస్తం లేకపోతే ట్రెడిషన్ అది హిందూ ధర్మం ఇంకోటి కాదండి సనాతన ధర్మంలో యోగులు ఋషులు ఆరోగ్యంగా ఉండడం కోసం అనేక ప్రక్రియలు ప్రవేశపెట్టారు అందులో ఒకటి ఉపవాసం ఈ ఉపవాసం అనేది వారానికి ఒకసారి చేశారు అనుకోండి అప్పుడు మీరు సొంటి పొడలు అవి కూడా తినక్కర్ల అంత చక్కగా మీ బట్ మీ గట్ట అనేది రిజోనేట్ అయ్యి మీకు ఆహారం తిన్న ఆహారం చక్కగా అరిగించి మీ బాడీకి కావాల్సిన మంచి మంచి సెల్స్ పుట్టించి మీ శక్తి పెంచుతుందండి కొంచెం సహనంతో దాని టైం దానికి ఇచ్చి దానిపై చేసుకునేలా వదిలేస్తే ఇవన్నీ ఉపవాసం కూడా రోజు దానికి రెస్ట్ అనేది కూడా మినిమం ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకుంటే అంత ఆరోగ్యం చక్కగా ఉండి గట్ హెల్త్ కూడా నార్మల్ అవుతుంది చాలా అద్భుతంగా చెప్పారు సార్ చాలా థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ద ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.